ఇప్పిస్తా.
ఇప్పటిదాకా నేను ఏమడిగినా?
అది ఆడుకునే ఉండదు ఆడ.
నేను ఏం బాధ?
దా దా పోందా.
ఏం బాధ డాడీ ఇట్లున్నాయి?
యూజ్ చేస్తుండ్రు వానికే ఒకటి తెచ్చేయాలి.
అవును, ఇంట్లో నేనే తెచ్చేదానికి నాకు తెమ్మంటేనే మస్తు ఏడుస్తాడు. ఇంకా మీకు తెచ్చిస్తుందంటే నమ్మబుద్ధి అవుతుంది. అవునా? ఫోన్ పైన పడేసిన. ఇంకో ఫోన్ తీసి పడేసిన.
ఇది ఇది ఫోన్ పైన పడేసిన.
ఎందుకు?
ఇది తీసుకున్నా. అలా సైడ్
మామ మురుకులు అమ్మలేదు పిండి. ఏంటిది?
ఏమన్నా ఏ జగ్గు ఏ జగ్గు బే.
నేను ఆడ కూర్చో.
ఏం నీకు టప్ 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 అని కొడుతుంది కళ్ళు.
మీ ఫోన్ కూడా ఉందా? అది నీదేనా? నాదే.
టకా టకా కొట్టు ఇట్లా ఇట్లా కొడుతుంది.
ఇది ఏంది?
కొత్త ఫోనా?
పాతదే.
బయటకు పోయి, అరే నువ్వు కదమి అని అంటే దా కదమి నువ్వా నేను చూసుకున్నావు అని అంటున్నాడు.
ఎవరు?
మున్నా.
ఎందుకు రావని? గ్లాస్ తీ, గ్లాస్ తీ.
అత్తమ్మ తింటున్నాం, వచ్చాం. సరే బాయ్.
తిట్టడం సరే బాయ్.
ఇక ఫోన్ లా టక్కున మాట్లాడి టక్కున కట్ చేస్తుంది. బాయ్ బాయ్ అని చెప్తుంది.
The sweet. Take one. Together we can have it.
Hi friends, welcome back to our channel. మా ఇంటి చుట్టాలు వచ్చిండ్రు. ఇప్పుడు ఏమని వచ్చిండ్రు?
One for you. I will eat also one. Together we'll try it.
Johnny లోపలనే పని వచ్చినది, పోయి బయటికి పెట్టినావు.
Oh, really crispy.
లోపల లోపల.
Super.
Sound ఎక్కువ వచ్చినది మా.
అవును.
Hi friends, welcome back to our channel. Nani గాడు వేసిడ వేస్తున్నాడు.
ఆగండి.
చిన్నోడు అన్న ఎగ్గు ఎగ్గు చిన్నోడు క్రికెట్ బాల్ లాగా టీవీ తాంతే అలా వాడతావు. రేపు బర్త్డే ఉందని ఏమంటలే. నాకేం చాలు, తిను.
అంత ఆడ ఊరు పడతాడా? ఈడ కూడా కొట్టలేడు, జ్వరం వస్తుందని.
వద్దునా అవన్నీ.
సరేరా.
చాట్ చాట్ చాట్.
బాలేదమ్మా? అచ్చా నీ बहुत अच्छा. టుస్సు టుస్సు పిస్ పిస్.
बहुत अच्छा. ఏమే అబ్బా నాకు ఇప్పుడు
बहुत अच्छा చికెన్ పీస్ ఆయా. హే హే నానికే పాస్ కైకు ఆయా. बहुत अच्छा పోతుంది అది.
చికెన్ పీస్ ఆయే.
లింగి లెగ్ పీస్ ఆయా. నీకే వస్తుంది లెగ్ పీస్. పోయింది, ఫ్యాన్ పోతుంది. బహుత్ అచ్చా. టుస్సు పోసి తినాలా, తిని టుస్సు పోయాలా? నేను అదే చెప్తున్నా పంచి.
ఒక చిన్న గుర్రం వస్తుంది.
बहुत अच्छा, बहुत अच्छा.
నేను చుచ్చు పోసుకొని చికెన్ తిన్నా, చికెన్ తిని చుచ్చు పోసుకొని అంటాడు.
మీరు చికెన్ తింటారు కామా?
ఇరుక్కుండేది అంటాడు.
తింటారంటే మనం కూడా పసుపు వేడి నీళ్ళు వేసి చేస్తారంట.
అమ్మో మాకు భయమవుతుంది.
దాన్ని తెచ్చుకుందాం.
అయ్యో
అరే కొన్ని కొంచెం డాడీ, డాడీ ఊరికైనా కొంచెం డాడీ.
అన్నమంటే పెట్టమ్మా. నాకు రాదే,
నా ప్లీజ్ తిన్నాక చాలు.
నాకు రాదు.
నాకు వచ్చు. बहुत अच्छा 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 बहुत अच्छा.
అచ్చా అచ్చా.
డాడీ చికెన్ కూర
మమ్మీ మొత్తానికే తింటలేదు, బంద్ చేసింది. బహుత్ అచ్చా అని.
స్వీట్ కూడా చేస్తుంది మమ్మీ. పెద్ద మమ్మీ స్వీట్ కూడా తినదు.
బూతులు కైకు ఆరా
Excuse me.
Game పోతుంది.